నాకు తెలియకుండానే నేను ఇంతమంది మనసుల్లో స్థానాన్ని సంపాదించుకున్నానా అని ఆశ్చర్యపరిచేలా ఈ వైజాగ్ మిత్రులు పంచిన ప్రేమాభిమానాలు నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని మధురానుభూతులుగా మిగిలిపోతాయి.
అందరికీ నమస్తే అండి. సో నేను వైజాగ్ కంపెనీ మీటింగ్ పని మీద వస్తే నేను ఇక్కడ ఉన్న సంగతి తెలుసుకొని ఇక్కడ రిసార్ట్స్లోకి మా అభిమాని శ్రావణ్ గారు నా కోసం ఎంతో ఇష్టపడి వైజాగ్ స్పెషల్ స్వీట్ తీసుకొచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you Shravan గారు, మీ అభిమానానికి ధన్యవాదాలు. ఇంతమంది ఆదరాభిమానాలు పొందిన నేను నిజంగా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను.
మీరు పంచిన అభిమానం ఏ జన్మలోనూ తీరని అనుబంధంగా అనిపిస్తుంది. సాఫ్ట్వేర్గా పనిచేస్తున్న శ్రావణ్ గారు ముప్పై కిలోమీటర్ల దూరాన ఉన్న నా కోసం వచ్చి ఇలా వారి ప్రేమానుబంధాలని చాటినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ స్వీట్స్ బాక్స్ చూస్తుంటే అక్కడున్న స్వీట్స్ అన్నీ కూడా ఇంకొకటి తీసుకోవాలి, ఇంకొకటి తీసుకోవాలి, అక్కడ ఉన్నవన్నీ నా కోసమే తీసుకురావాలన్నంత ప్రేమ శ్రావణ్ గారి మనసులో ఉందని నాకు కనిపిస్తుంది.
కేవలం ఈ సోషల్ మీడియాలోనే నా మీద అభిమానం పెంచుకొని నేను ఇక్కడికి వైజాగ్ వచ్చిన సంగతి తెలుసుకొని నా దగ్గరకు వచ్చి మీరు కలిసి మీ యొక్క ప్రేమను తెలియజేస్తూ ఈ స్వీట్స్ ఇవ్వటం అనేది నాకు జీవితంలో మర్చిపోలేని రోజు. ఈ జన్మలో మీలాంటి వారి అభిమానాలు పొందినందుకు నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. ఇంత ప్రేమాభిమానాన్ని నాపై చూపిన శ్రావణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you very much.